హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి తుల్లి చేపల పులుసు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇవి వచ్చేసి తుల్లి చేపలండి. ఈ పులుసు అయితే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ చేప ఇది మనం పులస చేప వినే ఉంటారు కదా, పులస చేప అంత టేస్ట్ అయితే ఉంటుందండి. మీకు కూడా ఈ తుల్లి చేపలు దొరికితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. ఇప్పుడైతే ఈ చేపల పులుసు, తుల్లి చేపల పులుసు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని కొద్దిగా ఎల్లుల్లిపాయలు, మూడు లాంగ్ మొగ్గలు, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుని అందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో నేను వాటర్ అది ఏమి వేయట్లేదు, ఉల్లిపాయలో ఉండే వాటర్తోనే మిక్సీ పట్టేసుకోవచ్చు. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులో ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇదంతా బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులో ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక వంద గ్రాముల చింతపండునైతే నానబెట్టుకుంటున్నానండి వాటర్ వేసుకుని. ఇది నానబెట్టుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ పేస్ట్ అంతా వేయించుకోవాలి. అలాగే ఇవేనండి తుల్లి చేపలు అంటేనే చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేని. మనకి పులస చేప అంత టేస్టీగా ఉంటుందండి ఈ పులుసు అయితేని. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీకు దొరికితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి తుల్లి చేపలండి ఇవి. ఇవి పెద్ద సైజు కూడా దొరుకుతాయి. వీటిని అయితే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మసాలా వేసాం కదా, ఈ మసాలా అంతా ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. మనం పులుసులోకి కట్ చేసుకున్నట్లుగా ఇలా పొడవుగా కట్ చేసుకుని అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత, మొత్తం మసాలా అంతా వేగిన తర్వాత ఇందులో మనం సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే ఇక్కడ వచ్చేసి ఒక మూడు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. చూసుకుని అయితే వేసుకోండి కారం. పులుసే కదా, కొంచెం ఉప్పు కారం అయితే ఎక్కువే పడుతుంది కదా. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకుని ఇప్పుడైతే చింతపండు పులుసు ఇందులో వేసేసుకోవాలి. నేను చూపించే విధంగా అయితే పిసికేసుకుని చింతపండుని పులుసు అయితే ఇందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు చేపలను అయితే వేసుకోవాలి.
ఈ చేపలు వచ్చేసి చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేనే. మీకు కనుక దొరికితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి తుల్లి చేపలు. ఈ పులుసు అయితే ఇంకా పులస చేప పులుసు అంత టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా అయితే చేపలు వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు మంటను మీడియంగా పెట్టుకుని అయితే ఉడికించుకోవాలి. ఇలా పదిహేను నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడైతే గరిటెట్టు కలపకుండా ఒకసారి ఇలా కలుపుకోవాలండి నేను చూపించే విధంగా. లాస్ట్లో మీ దగ్గర కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే లేక వేయలేదు. మీరు కొత్తిమీర కూడా వేసుకుంటే పులుసు అయితే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. అంతేనండి, మనం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పులుసు అయితే చూసారు కదా, చాలా చిక్కగా అయితే అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తుల్లి చేపల పులుసు అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీకు దొరికితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.